హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నాటుకోడి పుంజులు మీకు చూపించబోతున్నాను. ఇంతకుముందు షార్ట్ వీడియోలో చేసాం కదండి, ఇంతకుముందు అదే నాటుకోడి గుడ్లు పొదుగు పెట్టు పెట్టాం కదా, అవి ఇప్పుడు పుంజయ్యాయండి. చిన్న చిన్న పిల్లలు చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలండి, ఎంత బాగా క్యూట్గా ఉన్నాయో చూడండి, చిన్న చిన్న పిల్లలు. దీన్నైతే ఫస్ట్ ఎలా పొదుగబెట్టాలో నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ వచ్చి మనం ఈ గడ్డిని తీసుకోవాలి. ఇలాగా మనం వరి కోత అయిన తర్వాత ఇలా ఉంటుంది కదండి గడ్డి, దీన్ని బాగా ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండబెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఒక ఇలా ట్రే లాగా తీసుకొని ఆ ట్రేలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నాటుకోడి గుడ్లు ఉన్నాయి కదా, అవి బాగా కోడి గుడ్లను ఒక్కొక్కటిగా నీటిలో కడిగేసి శుభ్రంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ కోడిని దానిపైన పెట్టాలి. మూడు వారాల తర్వాత మనకు గుడ్డు నుంచి చిన్న చిన్న కోడి పిల్లలు బయటకు వస్తాయి.